హలో నమస్తే అండి. ఈరోజు నేను కొబ్బరికాయ వాక్కాయ పచ్చడి ఎలా చేయాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చేసే విధానం చూపిస్తానండి. ఒక కొబ్బరి చిప్ప ముక్కలు అన్నమాట ఇవి. కొద్దిగా ఇది పులుపు బాగా ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకోవాలి వాక్కాయ ముక్కలు. ఇందులో మధ్యలో విత్తనం ఉంటుంది, అది తీసేసి గింజలు ఉంటాయి అన్నమాట. కాయని రెండు ముక్కలు చేసేసి గింజలు తీసేసి ఇది రెడీ చేసుకోవాలి. మనం కారం తగినంత పచ్చిమిర్చి, దీనికి పోపు కావాలి కదా. నేను ఇత్తనే ఒక కలర్ కోసం ఒక పెద్ద ఎండుమిర్చి వేస్తున్నాను. ఇందులో శనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా మెంతులు, ఇన్ని మెంతులు, కొన్ని ఆవాలు, ఇంగువ ఒక చిన్న ముక్క, దీనికి తగినంత ఉప్పు, పసుపు. దీనికి స్టవ్తో పెద్ద పని ఉండదు. నెక్స్ట్ నూనె కూడా ఎక్కువ పట్టదు. ఇలాంటి పచ్చళ్ళు ఎక్కువ తినడం వల్ల ఆరోగ్యంగా ఉంటాం. వాకాయ సీజన్లో మనకి ఎలా కావాలనుకుంటే అలాగే పచ్చళ్ళ కింద, ఊరగాయ కింద, నేను ఊరగాయ కూడా ఒకసారి చేసి వీడియో పెడతాను, అలా కూడా పెట్టచ్చు. పప్పులో వేయచ్చు, పచ్చడి చేయొచ్చు. దీన్ని చెర్రీస్ చేస్తున్నాం కదా, బయట కొనుక్కుంటాం కదా మనం, అలా కూడా చేసుకోవచ్చు పాకం బట్టి. విటమిన్ సి బాగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలకి చాలా మంచిది. ఏ సీజన్లో వచ్చేది ఆ సీజన్లో తినడం అనేది ఆరోగ్యానికి చాలా మంచిది అన్నమాట. కొబ్బరి ముక్కల్లోకి మనం దీనికి పచ్చడికి సరిపడా ఉప్పు, అలాగే పసుపు. పోపు వేగిపోయింది. మిక్సీలో కొబ్బరి ముక్కల్ని వేసేస్తున్నాను. ఇవి నలిగాక వాక్కాయ ముక్కలు వేద్దాం. కొబ్బరి ముక్కలు నలిగిపోయాయి. ఇప్పుడు పోపు, వాక్కాయ ముక్కలు, కొంత పోపుని పచ్చట్లో వేయడానికి అట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, వాక్కాయలు కూడా ఇందులో వేసేస్తాం. పచ్చడి ఇలా నలిగితే సరిపోతుంది. ఈ పోపును కూడా ఇందులో వేసేయాలి. కొబ్బరికాయ వాక్కాయ పచ్చడి ఇలా తయారు చేయాలి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంది. న్యాచురల్గా వచ్చే పులుపుని ఇలా వాడుకుంటూ ఉండడమే సీజన్లో మనం ఆరోగ్యంగా ఉండడానికి ఇవి దోహదం చేస్తాయి. వాకాయ కూడా ఎక్కువగా మందులు వేయరు దానికి. అడవుల్లో ఎక్కువ వస్తూ ఉంటాయి. మనం పెంచుకుంటే ఇంట్లో కూడా పెద్ద వృక్షంగా పెరుగుతుంది. పక్కన చూడండి ఇలాగా. అందుకని న్యాచురల్గా వచ్చే పులుపుని మనం ఇలాగా వాడుకుంటే ఆరోగ్యంగా ఉంటాం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.